వాక్శుద్ధి లేకపోతే, వాక్శుద్ధి లేకపోతే, వాక్శుద్ధి లేకపోతే, పేర్ని నాని వాక్శుద్ధి లేకపోతే, పేర్ని నాని వాక్శుద్ధి లేకపోతే, పేర్ని నాని వాక్శుద్ధి లేకపోతే, పేర్ని నాని వాక్శుద్ధి లేకపోతే, పేరుని తిట్టు పేర్ని నాని వాక్శుద్ధి లేకపోతే, పేర్ని నాని పేరు తిట్టి వాక్ పేర్ని నాని పేరు తిట్టి వాక్శుద్ధి లేకపోతే, పేర్ని నాని పేరు తిట్టి వాక్శుద్ధి లేకపోతే, పేర్ని నాని పేరు తిట్టి వాక్శుద్ధి లేకపోతే, వాక్శుద్ధి లేకపోతే లేకపోతే పేరు తిట్టు పేర్ని నాని వాక్శుద్ధి లేకపోతే, పేర్ని నాని పేరు తిట్టు వాక్శుద్ధి లేకపోతే, పేర్ని నాని పేరు తిట్టు వాక్శుద్ధి లేకపోతే,
దెబ్బలు తప్పవు.
వాక్శుద్ధి లేకపోతే, పేరు నాని పేరు కిట్టు వాక్శుద్ధి లేకపోతే, పేర్ని నాని పేరు కిట్టు వాక్శుద్ధి లేకపోతే, పేర్ని నాని పేరు కిట్టు వాక్శుద్ధి లేకపోతే.
నమస్కారం. గత నాలుగు రోజుల్లో మరి బందరు మాజీ ఎమ్మెల్యే, మాజీ మంత్రి పేర్ని నాని గాని, అతని కుమారుడు కిట్టు గాని, మరి రాష్ట్ర వ్యాప్తంగా ఇక్కడ కొల్లు రవీంద్ర గారిని కానీ, అదే చంద్రబాబు నాయుడు గారిని కానీ, మరి లోకేష్ బాబు గారిని కానీ ఏ విధంగా మాట్లాడుతూ ఉన్నాడు, యువతను రెచ్చగొట్టే విధంగా మరి ఇతర నియోజకవర్గాలు వచ్చి కూడా మరి యువతని రెచ్చగొట్టి అల్లర్లు జరిగే విధంగా మాట్లాడుతూ ఉన్నాడు. దానికి నిరసనగా ఈ రోజు రామానాయుడు బందర్లో మరి జిల్లా మహిళ మహిళలందరం కూడా కలిసి ఈ రోజున మరి చీపుర్లతో తండ్రి కొడుకులు ఇద్దరికి, పేర్ని నానికి పేర్ని కిట్టుకి కూడా వాక్శుద్ధి లేకపోతే దేహశుద్ధి జరుగుద్దని చెప్పి మేము నిరసన వ్యక్తం చేసాం. ఇక్కడ చీపుర్లు పట్టుకొని ఏదైతే నోరు అదుపులో పెట్టుకోకపోతే, ఇష్టం వచ్చినట్లు మాట్లాడితే కనుక మహిళలతో దేహశుద్ధి తప్పదని హెచ్చరిస్తా ఉన్నాం. ఎందుకంటే ఒక ప్రజాప్రతినిధివి, నీ తండ్రి ఒక మంత్రి, పేర్ని నాని తండ్రి ఒక మంత్రి, పేర్ని నాని మంత్రి. మరి ఇవాళ మరి తను గెలవడనే ఉద్దేశం మీద కొడుకు ఓడిపోతాడని కొడుకు నుంచోబెట్టి నువ్వు రాజకీయాల్లో రాజకీయ భవిష్యత్తు ఇవ్వదలుచుకున్నప్పుడు చాలా సంస్కృతితో నువ్వు ఉండాలి తప్ప మరి నీ మాటలు పద్ధతి లేకుండా మాట్లాడుతా ఉన్నావు. నిన్న కొల్లు రవీంద్ర కొల్లు రవీంద్ర గారిని కూడా నువ్వు విమర్శిస్తా ఉన్నావు. కొల్లు రవీంద్ర గారు కానీ, లేకపోతే లోకేష్ బాబు గారు కానీ, బాబు గారు కానీ ఎవరినైనా యారా ఒరే పోరే అని మాట్లాడారా? నీ భాష ఏంటయ్యా నాని? ఏం మాట్లాడుతున్నావు నువ్వు? ఏ సమాజానికి మీరు ఏం చేద్దామని అంటే తెలుగుదేశం ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తా ఉంది, ప్రజల సంక్షేమాన్ని కోరుతా ఉంది. మరి దాన్ని తప్పుదోవ పట్టిద్దామని నీ ఉద్దేశమా?
ఏయ్ పెట్టమాక,
లేకపోతే అల్లర్లు సృష్టించి నువ్వు సానుభూతిని పొంది నిన్నేమైనా అరెస్ట్ చేస్తే నువ్వు సానుభూతిని పొంది మరి రాష్ట్ర వ్యాప్తంగా హైలైట్ అవుదామని నీ ఉద్దేశమా?
ఆగు, తీసుకుందా.
నువ్వు దేనికి ఇలాంటి వ్యాఖ్యలు చేస్తున్నావు? నువ్వు ఇంట్లో ఉన్న మరి ఒక నడకుదిటి నరసింహారావు గారు ఒక మంత్రి కూతురు, అదేవిధంగా ఒక మంత్రి భార్య మరి నీలిమా గారు ఆవిడ ఎంత సౌమ్యంగా ఉంటుందో, ఎంత గౌరవ మర్యాదలు తెలిసిన వ్యక్తి మా అందరికీ తెలుసు.
ఏయ్ ఆగు, ఏయ్ ఫస్ట్ నేను తీసుకోవా?
నిజంగా ఇవాళ మరి పొరుగు నియోజకవర్గాల నుంచి వచ్చిన ప్రతి మహిళను కూడా ఆవిడ ఆదరించి ఎంత మర్యాదగా మాట్లాడిస్తూ ఆవిడ కొల్లు ఫౌండేషన్ పెట్టి ఎంతో మందికి కూడా ఇవాళ మరి జావలాంటివి కానీ భోజనాలు కానీ మరి అనేక రకాలైన ఇల్లు కాలిపోయినా కానీ లేకపోతే.
కేవలం మీరు చేసిన పనులు, మీరు మాట్లాడే విధానం, మీ మీ వాయిస్ ప్రజల్లోకి వెళ్ళి ఇలాంటి వ్యక్తి మనకు వద్దు, మా ఎమ్మెల్యే కిందని వద్దని ఓడగొట్టేశారు ప్రజలు. ఇంకా మీకు అర్థం అవట్లా. ఆ మీరు ఇప్పుడు కూడా గ్రహిస్తే బాగుంటుంది. చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగు వేల వయసులో కూడా ముఖ్యమంత్రి వ్యవహరిస్తున్నారు. ఆయన అనేక చోట్ల పరిగెత్తుకుంటూ వెళ్తే ఒక్కొక్క కార్యక్రమాలు చేస్తారు. ఆయన నువ్వు పరిగెత్తగలవా? నువ్వు చేయలేననే కదా మీ అబ్బాయికి అప్పు చెప్పావు రాజకీయాలు. నేను చేయలేననే, నాకు ఏజ్ అయిపోయింది, నేను చేయలేనే కదా మీ అబ్బాయికి అప్పు చెప్పావు. చంద్రబాబు నాయుడు ఇంకా అప్పు చెప్పాలి. ఆయన డెబ్బై నాలుగు ఏళ్ళ వయసులో కూడా ఇంకా చేస్తున్నారు ఆయన. అది నీకు ఆయనకున్న తేడా. నువ్వు కొల్లు రవీంద్ర గారు ఎంత గొప్ప వ్యక్తి, అలాంటి వ్యక్తిని గురించి నువ్వు ఇష్టం మాట్లాడుతున్నావు. రాజకీయాలు చేయొచ్చు కానీ ఇష్టమైన మాడకూడదు. బురదలనుకోకూడదు. నీ మీద బురదలంటే బోలంత జరగచ్చు తెలుసా? అసలు నువ్వు చేసిన ఎంత పాట ఎక్కువ, నువ్వు ఒకసారి ఎన్ని మాటలు మాట్లాడతారో నీ గురించి నీకు తెలుస్తుంది. నువ్వే బాధపడతావు ఇలాంటి మాటలు మాట్లాడుతున్నా గురించి అని. నువ్వు ఒకటి రాజకీయాలు చేయటం మంచిగా చేయి, సవ్యమైన రాజకీయాలు చేయి, ప్రజలకు మంచి చేయి. అంటే అపోజిషన్ లో ఉండి కూడా మంచి చేయొచ్చు, అది చెయ్యి, అలా పేరు తెచ్చు. అంతేగాని కొల్లు రవీంద్ర తిడితే మంచి అయిపోరు.
గత ఐదు సంవత్సరాల్లో రాష్ట్రంలో పేరుకుపోయిన అవినీతి చెత్తని ఏరివేయడము, తుడి చేయడము అనే కార్యక్రమాన్ని ఏదైతే ముఖ్యమంత్రి నాయ ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం ప్రభుత్వం తలపెట్టిందో ఆ కార్యక్రమానికి ఫ్రస్ట్రేషన్ తట్టుకోలేక ఏం చేయాలో అర్థం కాక కూటమి ప్రభుత్వం సుపరిపాలనలో తొలి అడుగు అనే కార్యక్రమాన్ని, ఒక మంచి కార్యక్రమాన్ని, పథకాలన్నీ కూడా సంక్షేమ పథకాలు ప్రజల్లోకి వెళ్తున్నాయా లేదా అనేది కార్యకర్తలు, నాయకులు ప్రజల దగ్గరికి వెళ్ళి గుమ్మం గుమ్మం వెళ్ళి అడుగుతున్నారు. ప్రజలందరూ మంచిగా రెస్పాన్స్ ఇస్తున్నారు. ఆ పార్టీకి ఇంకా మైలేజ్ పెరిగిపోతుంది. రాబోయే ముప్పై సంవత్సరాల్లో కూడా వైఎస్ఆర్సీపీ పార్టీ కనుమరుగైపోతుంది, అసలు కనిపించదేమో అనే భయం పట్టుకొని ఆ చెత్త బ్యాచ్ అందరూ, ఈ చెత్త బ్యాచ్, పేటిఎం బ్యాచ్ అందరూ కూడా పిచ్చి పిచ్చి వాగులు వాగుతున్నారండి. వాళ్ళందరికీ ఊతమిస్తూ మాజీ మంత్రివర్యులైన మాజీ మంత్రి ఇక్కడ పేర్ని నాని గారు ఇంకా ఒక అడుగు ముందుకేసి రెచ్చిపోయి ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు. ఆయన రాజకీయంగా విమర్శించండి, తప్పులేదండి. ఎవరైనా సరే రాజకీయ విమర్శలు చేయడంలో ఎవరూ తప్పు పట్టరు. కానీ కుటుంబ సభ్యుల దగ్గరికి రావడం అనేది చాలా చాలా తప్పు. ఇంట్లో మహిళల్ని మాట్లాడటం ఏంటి అని మీరే ఒకప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన కొత్తలో బియ్యం కేసు బయటపడినప్పుడు మీరే మాట్లాడారు, ఆడవాళ్ళని ఎందుకు తీసుకొస్తున్నారు అని. మరి మీరు ఎందుకు మాట్లాడుతున్నారు ఇప్పుడు ఆడవాళ్ళ గురించి? అది చాలా తప్పు కదా మాట్లాడటం. మీరు చేస్తే తప్పు కాదు, ఎదరు వాళ్ళు ఏదైనా అవినీతిని బయటికి తీస్తే మాత్రం అది తప్పు అని గగ్గోలు పెడతారు బయటకు వచ్చి. ఇది కాక ఇంకొకటి, బాబు గురించి మాట్లాడుతున్నారు. ఎవరు? మా కొల్లు రవీంద్ర గారి బాబు గురించి మాట్లాడుతున్నారు. యువతని ఆయన ఇంజనీరింగ్ కంప్లీట్ అయిన తర్వాత యువతని ఎంకరేజ్ చేసి వాళ్ళకి వాళ్ళకి ఉద్యోగ కల్పన చేయడానికి ఒక కంపెనీ పెట్టి దాని ద్వారా ఆ కంపెనీ ద్వారా కొంతమందికి యువతకి, వందల మందిలో యువతకి ఉద్యోగ అవకాశాలు కల్పించడానికి ఆయన కృషి చేస్తున్నారు. కానీ మీ కొడుకు ఏం చేశాడండి? యువతని రెచ్చగొట్టి గంజాయి, మందు, కత్తులిచ్చి రోడ్ల మీద బలాదూరు తిప్పడానికి ఎంకరేజ్ చేశాడు మీ అబ్బాయి. కానీ మినిస్టర్ గారు అబ్బాయి, ఇప్పుడు కొల్లు రవీంద్ర గారు అబ్బాయి ఉద్యోగ కల్పన, ఉపాధి అవకాశాన్ని కల్పించడానికి ట్రై చేస్తున్నాడు.
అందరికీ నమస్కారం అండి. ఈరోజు చేసిన తప్పుని ఎవరన్నా నాయకుడు అన్నవాడు సరిదిద్దుకుంటా ట్రై చేస్తాడు. కార్యకర్తలతో కూడా మనం చెప్పించుకుంటున్నామే అని కొంచెం సిగ్గుపడతాడు, బాధపడతాడు. కానీ అలాంటి ఆలోచన లేకుండా మళ్ళీ ఎదురు ఏదో ఒకటి వాగాలి కాబట్టి నోటికి ఏదొస్తే అది వాగటానికి ఆ చీరా జాకెట్లు గుడివాడలోనంట డబ్బులు ఇచ్చారంట, వాళ్ళే పంపించాలంట, లోకేష్ చేయమని చెప్పాడంట, లోకేష్కి పంపించాలంట, లోకేష్ గాడంట, చంద్రబాబు నాయుడు గాడంట. బుద్ధి జ్ఞానం ఉంటే ఇప్పటికైనా సరే మారి పెద్దవాళ్ళకి ఎలా రెస్పెక్ట్ ఇవ్వాలి, పెద్దవాళ్ళతో ఎలా మాట్లాడాలి, గౌరవం ఎలా ఉండాలి అనేది మన పెంపకాన్ని బట్టే వస్తుంది. మీ నాన్నగారు రాజకీయాల్లో ఉన్నారు, ఇలాగే చేశారా పేర్ని నాని గారు? నాకు తెలియకడుగుతున్నాను. చంద్రబాబు నాయుడు గారి వయసు గురించి మీకేం సంబంధం అండి? మీకేంటి అసలు? ఆయనకు డెబ్బై ఆరు సంవత్సరాల వయసు. ఆయనతో పాటుగా ఒక గంట అనర్గళంగా స్పీచ్ ఇవ్వగలవా? బూతులు లేకోకుండా, తప్పులు లేకోకుండా అభివృద్ధి గురించి ఆలోచించగలవా? రాష్ట్రానికి సంక్షేమ పథకాలు అందించగలవా? సంక్షేమం చేయగలవా? ఆడవాళ్ళ పట్ల దుర్భాషలు ఆడుకోకుండా మాట్లాడగలవా? నువ్వు ఏమీ చేయలేవు. నీ వయసు ఎంత? యాభై ఐదు సంవత్సరాలు ఉంటాయి బాగా ఉంటే. నీ కొడుకు ఎందుకు అప్పు చెప్పావు మరి మచిలీపట్నంలో? పేరుని కిట్టు గారికి ఎందుకు అప్పు చెప్పావు నువ్వు? అంటే నువ్వు ఏడవలేకే కదా కిట్టుకు అప్పు చెప్పిన కారణం. మరి అది దృష్టిలో పెట్టుకుని నీ రాజకీయం ఏదో నువ్వు చేసుకోకుండా ఇంత జరిగిన తర్వాత కూడా గుడివాడలో చీరా గాజులు పెట్టామని చెప్పి ఏంటి పేటీఎం బ్యాచ్, అలాంటి అలవాట్లు మీ పార్టీ వాళ్ళకు ఉంటాయి, మీకుంటాయి. ఎందుకంటే మీ పని అదే కాబట్టి, మీరున్న దానికే కాబట్టి, మీ పరిస్థితి అదే కాబట్టి. నిజంగానే మీకు నాకు తెలిసి ఒక మెంటల్ హాస్పిటల్కి ఒకసారి ట్రీట్మెంట్ తీసుకుంటే బాగుంటుందని నేను ఉచిత సలహా ఇస్తున్నానండి మీకు. దయచేసి పబ్లిక్ని రెచ్చగొట్టే విధంగా మీరే కాదు, మీ నాయకుడిని బట్టి మీకు వస్తుంది ఏదైనా. మా అధినాయకుడిని బట్టి మాకెలా క్రమశిక్షణ వచ్చిందో, మా పార్టీ క్రమశిక్షణ నియమ నిబద్ధత కలిగిన పార్టీ అని ప్రతి ఒక్కళ్ళు ఎలా అంటున్నారో, ఏం మాట్లాడుతున్నారో తెలియకుండా మాట్లాడమని చెప్తుంది మీ జగన్ గారా? ఇలాగే రెచ్చిపోయి నూట డెబ్బై ఐదు సీట్లకి why not one seventy five అన్నవాడు ఈ రోజు పదకొండు సీట్లకు పడిపోయింది. అది తెలియట్లేదా మీకు? కనీసం నెక్స్ట్ టైం అయ్యా ట్రై చేయండి అయ్యా, ప్రతిపక్షంలో కన్నా రావాలి కదా. ప్రతిపక్షం మిమ్మల్ని అడుక్కుంటంలో ఉన్నారు కన్నా ప్రజలకి కష్టపడాలని ఉండాలి కదా. రవీంద్ర గారి గురించి మాట్లాడటానికి అసలు మీకు ఏం రైట్స్ ఉన్నాయి? ఫ్యామిలీస్ గురించి తీయటం ఏంటి? మీ ఫ్యామిలీస్ గురించి ఎదుటి వాళ్ళు తీయట్లేదనే కదా మీరు మాట్లాడుతుంది. ఈ రోజున తెలుగుదేశం పార్టీ ఏదన్నా ఉంటే content to content, person to person మాట్లాడతారు తప్ప మీకులాగా వాళ్ళ ఫ్యామిలీలు, వాళ్ళ మిస్సెస్ల గురించి, వాళ్ళ పిల్లల గురించి ఏం మాట్లాడుతున్నారు? సబ్జెక్టు లేనప్పుడు మెల్లకుండా ఉండొచ్చు కదా మూసుకొని. ఏదో ఒకటి మాట్లాడాలి కాబట్టి మాట్లాడుతున్నావా? ఎందుకు మాట్లాడుతున్నారు? ఏదో ఒకటి మాట్లాడాలి అంతే. మాట్లాడాలి కాబట్టి కంటెంట్ లేకపోయినా, అక్కడ సబ్జెక్ట్ లేకపోయినా ఏదో ఒకటి మాట్లాడాలి. ప్రాంతీయ విద్వేషాలు రెచ్చగొట్టాలి, కుల విద్వేషాలు రెచ్చగొట్టాలి. ఎట్టి పరిస్థితుల్లోనూ కులాల గురించి మాట్లాడుతున్న పేరునని నాకు తెలియకూడదు. మీకు మాట్లాడడానికి ఏం రైట్స్ ఉన్నాయి? నేను ఉప్పాల హారిక గారు ఏం చేశారు? మీరే మాట్లాడుతున్నారు. అమర్నాథ్ గౌడ్ ఏ క్యాస్ట్ అండి? ఏ క్యాస్ట్ అమర్నాథ్ గౌడ్?
ఒక గౌడ బిడ్డ కాదా? ఒక బీసీ కాదా? మరి ఆ గౌడ బిడ్డను తీసుకెళ్లి మా అక్కకు అన్యాయం జరిగింది, రాంగ్ మెసేజెస్ పెట్టాడు, రాంగ్గా బిహేవ్ చేశాడని చెప్తే నిర్దాక్షిణ్యంగా కాల్చి చెప్పిన గణిత మీ వైఎస్ఆర్సీపీ పార్టీది కాదా? ఆ రోజున ఏమయ్యారు ఈ బీసీలు మొత్తం, ఈ గౌడాస్ మొత్తం ఏమయ్యారు? ఆ రోజు ఎందుకు ఖండించలేదు? ప్రతిపక్షంలో ఉన్నా సరే మేమేగా ఖండించింది. ఆ రోజు మీకు తెలియలేదా ఇవన్నీ? దయచేసి ప్రతి ఒక్కళ్ళు కూడా ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడండి. ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడకపోతే పేరు నానికి మళ్ళీ మళ్ళీ చెప్తున్నాం మేము, మా మహిళలందరమే కలిసి చీపురు దెబ్బలు తినే రోజు దగ్గరలో ఉందని తెలియపరుస్తున్నాను.
Audio Jungle.